అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు అందరికీ తెలిసిందేదే ఎన్విరాన్మెంటల్ డే అంటారు. అంటే పర్యావరణ పరిరక్షణ అని ప్రతి సంవత్సరం జూన్ 5 పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటారు. పర్యావరణ పరిరక్షణ అంటే సహజ వనరులను రక్షించి, కాలుష్యాన్ని నివారించి, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడమే మన జీవన మనుగడ చాలా ముఖ్యమండి. భూగోళంలో శరీరానికి పచ్చని చెట్లు ఊపిరితిత్తు లాంటివి. ఈ పచ్చని చెట్లు వాయు కాలుష్యాన్ని తగ్గించి జీవరాశికి అవసరమైన స్వచ్ఛమైన గాలి, నీరు, ఆహారాన్ని అందిస్తాయి. భూమి మీద చెట్లు సంఖ్య తగ్గే కొద్దీ కాలుష్యం, భూతాయి, ఆకాయి, వరదలు, నీరు, ఆహారం కొరత వంటివి తీవ్రతమైన దుష్పరిణామంగా మార్చుకుంటాయండి. 2024లో ఎయిర్ వాషింగ్ ఇండెక్స్ ర్యాంకింగ్ ప్రకారం ప్రపంచంలో వాయు కాలుష్యం అధికంగా ఉన్న దేశంలో బంగ్లాదేశ్ ఫస్ట్ నిలుచుకుంది, సెకండ్ వచ్చి పాకిస్తాను, మూడో దేశం భారతదేశం నిలుచుకుంది. ప్రపంచంలోనే అధిక వాయు కాలుష్యం కలిగిన నగరాలలో ఢిల్లీ ఫస్ట్గా ఉంది. భారతీయులందరూ ఆందోళన గురి చేసుకుంటున్నారు దాని నుంచి. 2013 నుండి ప్రపంచంలో సుమారు 44% కాలుష్యాన్ని భారతదేశం నుండినే వెలువరిస్తుంది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా పేర్కొనింది. ప్రస్తుత భారతంలో ఉన్న వాయు కాలుష్యం స్థాయి వల్ల భారతీయులు సగటు ఆయుష్ 5 ఏళ్ళు తగ్గింది అని యునైటెడ్ స్టేట్స్ రీసెర్చ్ గ్రూప్ అధ్యయనంలో కూడా పేర్కొన్నారు. కాబట్టి వాయు కాలుష్యం పెరగకుండా ఉండాలంటే భవిష్యత్తులో తరవారికి స్వచ్ఛమైన గాలిని అందించాలని, వర్షం సకాలంలో రావాలని మనం అందరూ కోరుకోవాలి. రెండోది ఇంకొకటి ఏమంటే, చాలా వరకు మనం మీరు చూసే ఉంటారు, బెంగళూరులో కలరు, ప్లాస్టిక్ చాలా వరకు అబాలిష్ చేశారు. మనకి ఇంకా ఏపీలో అది రాలేదు. ప్రతి ఒక్కరు ఏదో గోబీ, కలర్ వేసిండే గోబీలు, ప్లాస్టిక్ అనేది చాలా వరకు మన ఏపీలో యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఆ రీసెర్చ్ ప్రకారంగా చాలా వరకు మనకి ముందు రాబోయే కాలంలో 6-7 ఏళ్ళ తర్వాత ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక్కొక్కరు క్యాన్సర్ పేషెంట్ అవుతారు. కాబట్టి మనకి ముందుగానే తెలుసు, ఆక్సిజన్ లేక కరోనాలో 2021-23లో కూడా ఆక్సిజన్ కూడా చాలామంది లేకున్నట్లు చాలామంది ప్రాణాలు కూడా వదిలేశారు. కాబట్టి ఈ రోజు ఇంకా మనం ప్రతి ఒక్క ప్లాస్టిక్ కూడా ఏది కూడా యూజ్ చేయకూడదు, అలాగే థర్మోకోల్ కూడా యూజ్ చేయకూడదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము వాటర్ కూడా ప్రతి ఒక్కటి స్టీల్ బాటిల్లో అట్లా దాంట్లో తీసుకోవాలి. ప్లాస్టిక్ అనేది నిర్మూలంగా నిర్మిస్తేనే కొంతవరకు ఈ క్యాన్సర్స్ అన్ని నిర్మించవచ్చండి. కాబట్టి ఈ కలర్ వేసిండే స్పైసీ ఫుడ్స్, గోబీ మంచూరి, తర్వాత పకోడీ మంచూరి ఇవన్నీ తింటుంటారు. అవన్నీ తినకూడదండి. ఇలా తింటే ముందు ముందు రాబోయే కాలంలో క్యాన్సర్లు కూడా వచ్చే ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ప్రతి ఒక్క ఇంట్లో షుగరు, బీపీ అనేది ఒక ఫార్మల్గా డిసీజ్ అయిపోయింది. ఈ క్యాన్సర్ అనేది కూడా ఇప్పుడే మనము దాన్ని ప్రికాషన్స్ తీసుకుంటే దాన్ని చాలా వరకు నిర్మూలించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి దగ్గర కూడా ఈ ఎన్విరాన్మెంటల్ డే అనేదే కాకుండా ప్రతి ఒక్కరూ ఇంటికి ఒక చెట్టుని అనేది తీస్తే ఆ చెట్టు వల్ల ఎంతో వరకు ఆక్సిజన్, నీరు కూడా ఇస్తుంది, ఎన్నో రోగాలు కూడా నివారించవచ్చండి. And thank you so much for giving this.